హైదరాబాద్ నుంచి పంపించినటువంటి డ్రెస్ మొత్తం నేను stitching అయితే చేశానండి. క్లాత్ లో పంపించారు కదా వాళ్ళు, నేను మొత్తం stitching అయితే చేశాను. అలాగే బ్లౌజులు, డ్రెస్సులు మొత్తం stitching చేశాను. మా ఊరు కా నుంచి హైదరాబాద్కి ఎంత చార్జెస్ పడ్డాయి ఏంటని మీకు ఈ వీడియోలో చివరి వరకు చూస్తే నేను క్లియర్ గా అయితే చెప్తానండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు కవర్లు పెడుతున్నటువంటి టాప్ వచ్చేసి అంటే మనకు నీ లెంత్ లో ఉంటుందన్నమాట. అంబ్రిల్లా Long frock మాత్రమే stitching అయితే చేశాను. హ్యాండ్స్ అంతా మోడల్ డ్రెస్ అండి అది. అలాగే ఇవి జిబ్బులు అయితే ఇచ్చారనమాట లాంగ్ ఫ్రాక్ లో కుట్టమని. కానీ నేను లాంగ్ ఫ్రాక్ లో నెక్కులు పైకి పెట్టలేదు, డీప్ నెక్కులు పెట్టాను కాబట్టి జిబ్బు అవసరం లేదనేసి అయితే నేను జిబ్బులు అయితే వేయలేదు. సో జిబ్బులు అయితే వాళ్ళవే పంపించేస్తున్నానండి, వాళ్ళే పంపించారు కాబట్టి వాళ్ళకే పంపించేస్తున్నాను. అలాగే ఈ మూడు బ్లౌజులు వచ్చేసి ఆల్తీ బ్లౌజులు అనమాట, మెజర్మెంట్ల కోసం పంపించారు. ఈ మూడు బ్లౌజులు కూడా పంపించేస్తున్నాను. ఈ రెండు బ్లౌజులు చూడండి, రెండు సేమ్ బ్లౌజులు. ఇవి వచ్చేసి వాళ్ళ అమ్మకు అలాగే బిడ్డకి అనమాట. ఇది వచ్చేసి ఇంకొకరిది ఇంకొకరిది చూసారు కదా, ఇలా అనమాట. కాలర్ నెక్ పెట్టేసి కుట్టేశాను. ఇప్పుడు చూడండి, ఈ టాప్ కుట్టినాను కదా, ఈ టాప్ లో కుట్టంగా ఇంకా క్లాత్ అనేది మిగిలింది అనమాట. మూడు మీటర్ల క్లాత్ అయినా మనం ఇది నీ లెంత్ లో వస్తుంది టాపు, అది ప్రిన్సెస్ కట్ టాప్ అనమాట. అలాగే మిగిలినటువంటి క్లాత్ తోటి ఇట్లా బ్లౌజ్ అయితే stitching అయితే చేశాను. ఇలా మొత్తం అయితే ఇక్కడ వచ్చేసి చూడండి, ఇవి ఒక రెండు, అలాగే ఇవి ఒక రెండు బ్లౌజులు, మొత్తం నాలుగు బ్లౌజులు అనమాట. ఈ నాలుగు బ్లౌజులు stitching అయితే చేశాను అనమాట. ఇంకా మనకు లెహంగా లెహంగా బ్లౌజ్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. లెహంగా బ్లౌజ్ వచ్చేసి అది కూడా మోడల్ గా అయితే పెట్టానండి. అంటే బటర్ఫ్లై స్లీవ్స్ పెట్టి princess cut princess cut back hooks blouse అనమాట. చూపిస్తాను చూడండి, ఇదే అనమాట బ్లౌజ్. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ వస్తుంది, బ్యాక్ హుక్స్లు, అలాగే స్లీవ్స్ వచ్చేసి ఇట్లా బటర్ఫ్లై స్లీవ్స్ పెట్టాను. హ్యాంగింగ్స్ అయితే ఎక్కువ హెవీగా అయితే పెట్టేశానండి. అంటే మనకు లెహంగాకి ఏ విధంగా హ్యాంగింగ్స్ పెడతామో అలాగే పెట్టేశాను అనమాట. అందుకే లుక్ అనేది ఓవరాల్ గా చాలా బాగుంది. చూడండి, ఇక్కడ లెహంగా వచ్చేసి ఇలా అయితే కుట్టేశాను అనమాట. ఎవరైనా చూడని వాళ్ళు అయితే చూస్తారనేసి అయితే నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. అంటే ఫ్రాక్స్ అలాగే నేను stitching చేసినటువంటి బ్లౌజెస్ మొత్తం చూస్తారనేసి అయితే ఈ అందులో నేను చాలా రోజులు అవుతుంది వీడియోస్ అనేవి పెట్టక. ఇప్పటి నుంచి కంటిన్యూస్ గా వ్లాగ్స్ చేస్తాను. అలాగే నేను stitching చేసేటటువంటి వీడియోస్ ప్రతిదీ రికార్డ్ చేసి మీకు అప్లోడ్ అయితే చేస్తానండి. ఓకేనా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూపించేటటువంటిది వచ్చేసి ఇది ఆల్తీ డ్రెస్ అనమాట. ఆల్తీ డ్రెస్ ఇచ్చారు కానీ అస్సలు పర్ఫెక్ట్ గా అంటే అనిపించలేదు నాకు. ఎందుకంటే ఈ కింద బాటం పార్ట్ జిగ్జాగ్ చేసేది ఉంది చూడండి, అది వచ్చేసి హెచ్చు తగ్గులు ఉంది అనమాట. పర్ఫెక్ట్ గా ఇప్పుడు గోల్ అనేది రౌండ్ గా రాలేదు, హెచ్చు తగ్గులు హెచ్చు తగ్గులు వచ్చేసింది అనమాట. అట్లా హెచ్చు తగ్గులు వస్తే మనము కొలతలు తీసుకోవడానికి కం అంటే ఒకసారి ఎక్కువ ఒకసారి తక్కువ ఉంటే మన కొలతలు అనేవి మారిపోతాయి. సో నేనైతే కొంచెం పెద్దగా ఉన్న సైడే తీసుకున్నానండి, ఎందుకంటే కొంచెం పెద్దగా ఉన్నా పర్వాలేదు లాంగ్ ఫ్రాక్లకు. చిన్నగా అయిపోయింది అనుకోండి అవి ఇంకా నీ లెంత్ నీ లెంత్ లో ఫ్రాక్స్ అయిపోతాయి. అందుకోసం పెద్దగా ఉన్న సైడ్ కొలతలు తీసుకుని పెట్టేసాను అనమాట. చూడండి, ఇది వచ్చేసి ఇప్పుడు నేను నెట్ ఫ్యాబ్రిక్ తోటి కుట్టినానండి, అది కూడా కుచ్చి పెట్టేసి కుట్టాను. ఇప్పుడు పెట్టిన బ్యాగ్ లో పెట్టాను కదా అదనమాట.
ఇవల్ల నేను హైదరాబాద్ ఒక్కరివే అనమాట, ఒక ఇంటివే. కానీ వాళ్ళ పిన్నివి వాళ్ళ పిన్నివి అట్లా ఉంటారు కదా, వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళవి కూడా ఉన్నాయన్నమాట వీటిలోనే. సో ఇది వచ్చేసి టాప్ చూడండి, ఫ్రంట్ ప్రిన్సెస్ కట్, కింద వచ్చేసరికి బట్ అంబ్రిల్లా షేప్ లో వస్తుంది అనమాట. అలాగే ఓపెన్స్ అనేవి కట్స్ కట్స్ అనేవి పెట్టాను కింద ఫ్రంట్ సైడ్, చాలా బాగుంటుందండి. మనకు థ్రెడ్ పైపింగ్ వేసి హ్యాండ్స్ కూడా మనకు థ్రెడ్ పైపింగ్ అనేది వేస్తాము నిలువుగా, చాలా బాగుంటుంది. మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోస్ లలో చూసే ఉంటారు Sreelakshmi lifestyle ఛానల్లో. అలాగే చూడండి ఈ టాప్ కూడా చాలా బాగుందండి. మా హస్బెండ్ కి అయితే ఈ టాప్ బాగా నచ్చింది. సో తను చెప్పాడు అనమాట, నేను ప్యాకింగ్ ఫస్ట్ నేను తీసేటప్పుడు చెప్పాడు, సో ఇది బాగుంది లక్ష్మి అనేసి అయితే. ఇవి అన్ని ఒక కవర్లకి అయితే పెట్టేస్తున్నా అండి. ఇవి ఇవి గో ఇవి వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ అనమాట. లాంగ్ ఫ్రాక్స్ బాగా హెవీగా ఉన్నాయి, అంటే పెద్దగా బాగా హెవీగా ఉన్నాయి కదా. సో ఇంకొక కవర్ అనేది తెచ్చుకొని ఇంకొక కవర్ అయితే వేసేస్తాను, సరిపోదు అనమాట. వీళ్ళు ఇది కూడా ఈ కవర్ కూడా వీళ్ళే పంపించారు. అంటే చెప్పాను కదా వాళ్ళ రిలేటివ్స్ ఇవి వీళ్ళవి అనేసి అయితే. సో నేను కన్ఫ్యూజ్ కాకుండా వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళవి ఒక కవర్ లో, వీళ్ళవి ఒక కవర్ లో పెట్టేసి, అంటే మెజర్మెంట్స్ మారిపోతాయి కదా, సో అందుకోసం అయితే వేరు వేరు కవర్లలో పెట్టేసి వాళ్ళు పంపించేశారు. సో నేను మాత్రం ప్యాకింగ్ చేసేటప్పుడు మాత్రం ఒకరింటికే పోతాయి కాబట్టి వాళ్ళు ఇంకా చూసుకుంటారు కదా, అందుకోసమే ఇంకా లాంగ్ ఫ్రాక్స్ అయితే ఒక కవర్లో పెట్టేస్తున్నాను. ఇవి ఇద్దరు కలిపి పెట్టేస్తున్నానండి. ఒకరు సపరేట్ సపరేట్ అయితే ఏం పెట్టట్లేదు, వాళ్ళే చూసుకొని వాళ్ళే డివైడ్ చేసేసుకుంటారు. మనకి ఇక్కడ ప్యాకింగ్ చేయడానికి కవర్ సరిపోతుందో లేదో అదొక డౌట్ అనమాట, అందుకోసమే. ఇక్కడ చూడండి, ఇవి చూడండి నెట్ ఫ్యాబ్ నెట్ ఫ్యాబ్రిక్ తోటి లాంగ్ ఫ్రాక్ కుట్టారనమాట. అదే హెవీగా ఉంది కవర్ అంతా, అది సరిపోతుంది. చూపిస్తా చూడండి, ఇదనమాట. ఆల్రెడీ మీరు షార్ట్ వీడియోస్లలో చూసే ఉంటారు. చూడండి ఇదనమాట. ఇదంతా చూడండి ఎంత నెట్ ఉందో కింద. సో ఇదంతా మనకు ఒక కవర్ కు సరిపోతుంది. మనం చూసి బాగా కరెక్ట్ చూసుకొని ఫోల్డింగ్ చేసుకొని పెట్టాలంటే ఒక కవర్ కి అంతా సరిపోతుంది. సో అందుకోసం నేను మడతలు అనేది సక్రమంగా వేయకుండా మనకు క్లాత్ అనేది తక్కువగా మడత పెట్టి పెట్టేసామనుకోండి, వాళ్ళు చూడటానికి ఇప్పుడు మనం రెండు ప్యాకింగ్ చేసి పంపించామనుకోండి ఎక్కువ చార్జెస్ అనేవి పడతాయి. అందుకోసమే నేను రెండు ప్యాకింగ్ చేయకుండా రెండు కవర్లలో విడివిడిగా పెట్టేసి రైస్ బ్యాగ్ లో వేసేస్తారనమాట. రైస్ బ్యాగ్ లో వేయటం వల్ల వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే ఒక ప్యాకింగ్ లాగానే కనిపిస్తుంది. కానీ వాళ్ళైతే ఏం తూకం అయితే వెయ్యరండి, ఓన్లీ అందాజుగా ఒక స్కానర్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు నేను ఆర్టీసీకి అయితే పంపిస్తున్నాను, పోస్టల్ ద్వారా అయితే కాదు. ఆర్టీసీలో వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్ గా తూకం అయితే వెయ్యరు అనమాట, ఊరికే స్కాన్ చేస్తారు. అందాజుగా ఇంత ఇంత ఉంటుంది చార్జ్, ఇంత ఇన్ని కేజీలు ఉంటది అనేసి అందాజుగా అయితే వేసేసి చార్జెస్ అయితే వేస్తారనమాట. చూడండి ఇది కూడా లాంగ్ ఫ్రాక్ ఫుల్ గోల్ అయితే వచ్చింది కదా, ఇది కూడా అసలు అయితే సూపర్ గా ఉన్నాయండి డ్రెస్సులు అయితే కనుక. ఇంకా నేను వీళ్ళు వీళ్ళు చెప్పకుండా నన్నే కుట్టమని చెప్పింటే కనుక ఇంకా మోడల్స్ అనేవి ఇంకా కొత్త కొత్త మోడల్స్ కుట్టేసేదాన్ని. కానీ వీళ్ళు పంపించినటువంటి మోడల్స్ ద్వారా నేను వాళ్ళు ఎట్లా పంపించారో అలాగే stitching అయితే చేయడం అయితే జరిగింది. ఒక్క డ్రెస్సుకు మాత్రమే నా ఓన్ డిసిషన్ అనమాట. ఇంకా వాళ్ళు అన్ని వాళ్ళు చెప్పినట్టుగా నేను కుట్టేశాను. స్టార్టింగ్ లో ఒక వైట్ కలర్ the top పెట్టాను చూడండి, అంటే అంబ్రిల్లా టాప్ లో కుట్టాను షార్ట్ లెంత్ లో అనేసి అయితే. ఆ ఫస్ట్ the అనమాట నేను నా ఓన్ గా కుట్టినది. ఇంక వీటన్నిటికి మాత్రం వాళ్ళే పిక్స్ అనేవి పెట్టారు. చూడండి ఈ డ్రెస్సుకు మాత్రము ఇంకా మనకు కుచ్చు దగ్గర అయితే అంత గజిబిజిగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇది క్లాత్ అనేది అట్లా ఉంది, కంపల్సరీగా ఐరన్ అనేది ఉండాలి ఈ డ్రెస్కి అయితే. వాళ్ళు ఐరన్ చేసుకుంటారులేండి, నేనైతే ఐరన్ అయితే చేసి పంపించట్లేదు అనమాట. ఇంకా ఐరన్ చేసి వల్ల అయితే నాకు అసలు ముందే ఐరన్ చేసి కరెంట్ బిల్ వల్ల ఎక్కువ వచ్చేస్తాయి. మాకు ఆల్రెడీ కరెంట్ బిల్ రావటం వల్ల తల్లి కొందరు డబ్బులు కూడా ఏం పడలేదండి. సో అందుకోసం అయితే నేను కరెంట్ ఐరన్ అయితే ఏం చేయలేదు. ఇది శాటిన్ క్లాత్ అనమాట. నేను నెట్ ఫ్యాబ్రిక్ తోటి కుట్టాను చూడండి. దానికి ఏమన్నా అంటే ఆర్గంజా క్లాత్ తోటి కుట్టాను. ఆ దానికి స్లీవ్స్ కి అయితే లైనింగ్ వేయలేదు, ఒకవేళ వేసుకుంటారేమో అనేసి పంపించాను. పంపిస్తున్నాను, మిగిలినటువంటి క్లాత్ వాళ్ళకి పంపిస్తున్నాను. చూద్దాం. ఇంకొక హెల్మెట్ డ్రెస్లకి అయితే బ్లౌజులకి అయితే నేను థ్రెడ్స్ అయితే పెట్టలేదు. సో వాళ్ళు ఒకవేళ ఏమైనా పెట్టించుకుంటారేమో అనేసి అయితే మిగిలినటువంటివి అయితే నేను క్లాత్లు అయితే పంపించేస్తున్నాను అనమాట. ఈ శాటిన్ క్లాత్ల వల్ల మిగిలేది ఏంటంటే నేను మీకు పంపిస్తున్నది. వాళ్ళు ఏమైనా చేతులకు ఒక దానికి కుచ్చు పెట్టాను. కుచ్చు ఒకవేళ వాళ్ళకు నచ్చకపోతే మామూలు స్లీవ్స్ అయినా పెట్టించుకోవచ్చు అనమాట. ఆల్రెడీ స్లీ బాగుంటుందిలేండి కుచ్చు పెట్టినదైనా కానీ. ఒకవేళ వాళ్ళకు వద్దు అనుకుంటే కనుక మన మిగిలినటువంటి క్లాత్ నెట్ క్లాత్ కూడా పంపిస్తున్నాను అనమాట ఫ్రాక్స్ది. అదే వాళ్ళు స్లీవ్స్కి అయితే వేసేసుకుంటారు. ఈ రైస్ బ్యాగ్ కూడా వాళ్ళు పంపించినదేనండి. నేనైతే మా ఇంట్లో అయితే ఏం కాదు, నేను వాళ్ళు ఎలా పంపిస్తారో అలాగే నేను పంపిస్తాను అనమాట. చూడండి, కానీ డౌట్ ఇప్పుడు వాళ్ళు stitching చే stitching చేసినట్టు కావు కదా వాళ్ళు పంపించినది, మామూలు క్లాత్లు అయితే పంపించారు. కానీ నేను stitching చేశాను, అందులో నెట్ ఫ్యాబ్రిక్స్వి చాలా అంటే చాలా హెవీగా ఉన్నాయన్నమాట. సో పడతా పడతా అని డౌట్. చూడండి, ఇది వాళ్ళు పంపించేటప్పుడు అడ్రస్ అనేది పంపించారు కదా, సో ఆ అడ్రస్ పీకుదామని చూస్తే అది రావట్లేదు. సో ఇంకా దీని మీదనే పేపర్ మళ్ళీ నేను ఇంకొక అడ్రస్ అనేది రాసి దాని మీద ఇప్పుడు టూ ఫ్రమ్ అని మార్చాలన్నమాట, అంతే. అదొకటి నేను మళ్ళీ ఇంకొక పేపర్ మీద రాసి దాన్ని ఆ ఫస్ట్ పంపించేటువంటి ఈ అడ్రస్ మీద కప్పేస్తాను. వేరే పేపర్ పెట్టేసి stitching అయితే అంటే సారీ ప్లాస్టర్ అనేది వేసేస్తారనమాట. చూడండి, ఫస్ట్ వచ్చేసి ఈ బ్యాగ్ అయితే పెడుతున్నాను. ఇది కొంచెం హెవీగా ఉంది కదా ఈ కవరు, సో ఇదైతే ఫస్ట్ పెట్టేస్తున్నాను. సార్ సరిపో సరిపోవట్లేదండి, నేను ఇంక అట్లనే ఒత్తి ఒత్తి పెట్టేశాను అనమాట. ఎందుకంటే మనం రెండు రెండు కవర్స్లలో పంపించామనుకోండి డబల్ చార్జెస్ పడతాయి. ఇప్పుడు మీకు చార్జెస్ ఎంత పడింది ఏంటి అనేది కూడా మీకు చెప్తానండి. సో నేను ఈ రెండు ఒకటే కవర్లను పెట్టేశాను కదా. సో వీళ్ళు ఎన్ని కేజీలు ఉండేదైతే నాకు ఇంకా తెలియదు. మా ఆయన అయితే వెళ్ళ వేయటానికి అయితే వెళ్ళాడు. వచ్చిన తర్వాత రిసిప్ట్ అనేది ఇస్తారనమాట. ఎన్ని కేజీలకు ఎంత అమౌంట్, ఎంత చార్జెస్ పడ్డాయి ఏంటి అనేది చెప్తాను. కానీ నాకు ముందే ఫోన్ చేసి చెప్పారనమాట. అంటే నేను పార్సల్ వేసేటప్పుడు ఈ అమ్మాయికి చెప్పాలి కదా, సో అమ్మాయికి అయితే చెప్పానమాట. చెప్తే తను వాళ్ళు ఏమన్నారంటే ఫస్ట్ మియాపూర్కు మియాపూర్కి అయితే కనుక మియాపూర్కి అంటే మా ఊరు కా నుంచి మియాపూర్కి వచ్చేసి వన్ థర్టీ టూ రూపీస్ అయితే తీసుకున్నారండి చార్జెస్. మళ్ళీ చార్జెస్ ఎక్స్ట్రా చార్జెస్ ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ అట్లా ఎక్స్ట్రా తీసుకుంటారు. అది ఏంటి కన్నా అంటే ఇట్లా బస్ డ్రైవర్ అడుగుతారమ్మా, మేము మేమేం తీసుకోము, బస్ డ్రైవర్కి ఇవ్వాల్సిందే, ఒకవేళ ఇవ్వకపోతే వాళ్ళు తీసుకోకపో తీసుకోకుండా పోతారు అని అయితే మాకైతే అట్లా చెప్పాడనమాట. సో ఎగస్ట్రా వచ్చేసి థర్టీ రూపీస్ అయితే తీసుకున్నాడండి. పైన ఈ పార్ మామూలు అయితే కనుక పార్సల్ చార్జెస్ వచ్చేసి వన్ థర్టీ టూనే, కానీ ఎగస్ట్రా థర్టీ రూపీస్ అయితే ఎగస్ట్రా అయితే తీసుకున్నారు.
చూడండి, ప్యాకింగ్ అయితే ఇలా అయితే చేసేసారనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇది మొత్తం పట్టట్లేదు, నీడిల్ తీసుకొని నేను మామూలుగా మనం బియ్యం సంచులో కుడతాం చూడండి, అలాగైతే కుట్టేస్తున్నాను. ఇది కుడుతుంటే నాకు ఒకటే గుర్తుకొచ్చింది అనమాట. చిన్నప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు మా నాన్న మా అప్పుడు మా మా నాన్న వాళ్ళు పొలం వేసుకునే వాళ్ళు అనమాట. సో అవి దూది దూది అవి ఉంటాయి చూడండి, పత్తి, అవి ఇట్లా కుట్టేవాడు అనమాట. పత్తి కానీ ఏదన్నా ధాన్యం ఉంటది కదా, దాన్ని గోను సంచులలో వేసి ఇట్లా కుట్టేవాడు అనమాట. సో నాకు అది గుర్తుకొస్తుంది, నేను ఇది ఇంత గుర్తుంటే సేమ్ మా నాన్న ఇట్లా దబ్బనంతో బ్యాగులు కుట్టేవాడు కదా అని కొంచెం మా నాన్న అయితే అట్లా గుర్తుకొచ్చాడనమాట. ఇప్పుడు నీళ్ళతో అయితే ఇంకా మొత్తం ఈ ప్యాకింగ్ మొత్తం అయితే stitching అయితే చేసి ఇంకా ప్లాస్టర్ కూడా వేస్తానండి. ఎందుకంటే ఇది చివరి వరకు వచ్చేసింది అనమాట, ఒత్తి ఒత్తి దూర్చేసాను. ఇంకా అందుకోసం వచ్చేసి మొత్తం క్లోజ్ చేసేసాను అనమాట. ప్లాస్టర్ అంతా వేసేసి క్లోజ్ చేసేసాను. క్లోజ్ చేసేసి అలాగే పేరు అంత అడ్రస్ అంతా రాసేసాను అనమాట. చూడండి, పిల్లలు ఈరోజు ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి పిల్లలు అయితే వీడియో అయితే తీశారు. సో ఇంక ఇక వచ్చేసి మా ఆయన అయితే వెళ్తున్నాడండి. పాపం చాలా రోజులు అవుతుంది, ఒక టూ మంత్స్ అవుతుంది అది. ఈ పార్సల్స్ అనేవి నేను వాళ్ళకి ఇవ్వక, ఎందుకంటే నాకు వీళ్ళు పంపించిన టయానికి కరెక్ట్ గా స్కూల్ యూనిఫామ్లు అయితే వచ్చాయి. కరెక్ట్ గా నెలన్నర వరకు స్కూల్ యూనిఫామ్లే కుట్టానండి. అంత హెవీగా బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ ఏవి stitching చేయలేదన్నమాట. ఓన్లీ స్కూల్ యూనిఫామ్లే, బాయ్స్వి గర్ల్స్వి ఎక్కువ ఉండటం వల్ల ఒక నెలన్నర వరకు స్కూల్ యూనిఫామ్లే కుట్టాను. నెలన్నర అయిన తర్వాత ఇవి కుడదాం అనుకునేసరికి ఫుల్ ఫీవర్తో పడిపోయాను అనమాట. ఇంకా అసలుకు ఒక ట్వంటీ డేస్ దాకా నాకు అసలు మనిషిని అంటే కోలుకోలేకపోయాను. ఇంక వెంటనే కొంచెం కొంచెం కోలుకోగానే ఫస్ట్ ఫస్ట్ అయితే ఈ హైదరాబాద్ సిస్టర్ వాళ్ళవైతే stitching చేసి చేశాను. ఇంకొక సిస్టర్ అయితే ఉన్నాయండి, రీనా సిస్టర్ అని, హైదరాబాద్ వాళ్ళవే అనమాట. ఇన్స్టా నుంచి అయితే పంపించారు. సో వాళ్ళవైతే stitching అయితే చేయాలి. సో వాళ్ళవి కూడా ఇప్పుడైతే స్టార్ట్ చేస్తాను అనమాట. వాళ్ళవి కూడా stitching చేసి పోస్టులు అయితే చేస్తాను. వీడియో నచ్చితే లైక్.